యాదాద్రి జిల్లా భువనగిరి మండలం బండసోమారానికి చెందిన నల్లమాస ప్రవీణ్ అనే వ్యక్తి మాలి దేశంలో కిడ్నాప్కి గురయ్యాడు. హైదరాబాద్లోని ఓ బోర్వెల్ కంపెనీ ద్వారా ప్రవీణ్ మాలికి వెళ్లాడు. అక్కడే బోరు డ్రిల్లర్గా పనిచేస్తున్నాడు. అయితే గత నెల ఇరవై మూడున ప్రవీణ్ని తీవ్రవాదులు కిడ్నాప్ చేశారంటూ అతని కుటుంబ సభ్యులకు సమాచారం వచ్చింది. బోర్వెల్ ప్రతినిధుల భారత రాయబార కార్యాలయ అధికారులతో ప్రవీణ్ ఆచూకీ కోసం సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రవీణ్ ఆచూకీ దొరక్కపోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
నా బాధ ఎవరికి ఎవరికి ఏడంగా వస్తుండో, నా కొడుకుకి ఏం బాధ అవుతుందో. నా కొడుకు నాయన, నా కొడుకుని ఎట్లా ఎవరు చంపిస్తారో, ఎవరి చేతిలో ఉండో నా కొడుకు. ఒక్కసారి ఫోన్ చేపిస్తే నాకు నిమ్మలం ఉంటుంది నాయన. మీ కాలు మొక్తా, ఎవరికైనా నేను కాలు మొక్తా అనుకుంటున్నాను నాయన. తోడు కాడు నా కొడుకు, ఎవరిని కూడా ఏమనటోడు కాడు నా కొడుకు. కష్టం చేసుకొచ్చుకుంటాను పోయిండు అయ్యా. నేను ఎవరిని వద్దు వద్దు అంటే నాలుగు దిక్కులా తెలిస్తే, నలుగురు గురించి అన్ని తెలుస్తాయి మమ్మీ, మనం ఈ బయటనే ఇంట్లోనే ఉంటే మనకు తెలియదని నాకు బుద్ధి చెప్పిపోయిండు నా కొడుకు. నా కొడుకు ఏ విధంగా ఉండో, ఏం పడుతుండో, ఏడుంటుండో, నా కొడుకుని వాళ్ళు సుఖ పెడుతుర్రో కష్టం పెడుతుర్రో ఏం చేస్తుర్రో, నా కొడుకు ఎట్లా చేస్తుడో, నా కొడుకు నాయన, నా కొడుకు రావాలి. నేను ఏ దేవునికి మొక్కాలి, నేను ఎవరికి మొక్కాలి? నేను ఎవరికి మొక్కితే నా కొడుకు వస్తాడని నేను ఏం చేయను అయినా, నేను ఏం చేసినా నా కొడుకు.
మీరు చివరిగా ఎప్పుడు మాట్లాడారు మీ కొడుకుతోటి?
ఇరవై మూడు తారీఖు నాడు కూడా నైట్ ఏడు గంటలకు మాట్లాడినాను నాయన. మాట్లాడినా కానీ నా కొడుకు పని ఉందని తర్వాత చేస్తా అంటే నేను ఊరికి పోయినా, ఊరికాడ అందరం మాట్లాడి మామూలుగానే ఇట్లా చూసినాం. కానీ ఇంటికి వచ్చినాం పది గంటలకు ఫోన్ చేస్తే ఫోన్ రే ఇక్కడ రింగా నేను వస్తుంది అని అక్కడ పోదట, సిగ్నల్ లేకపోతలేదేమో నా కొడుకు అనుకోని నేను ఆయన కంటి నిండా నిద్రపోయినా నాయన. నేను ఆయన నేను కానీ నా కొడుకు ఇట్లాంటిది అవుతుందేమో నా కొడుకు అనుకోలేదు. శనివారం నాడు చెప్పిండు నా కొడుకు, మమ్మీ నేను ఫస్ట్ నాకై పోతున్నా, బొమ్మకు పోతున్నా, అక్కడ సిగ్నల్ ఉంటుంది ఉండదు, ఫోన్ కలవకుంటే నువ్వు టెన్షన్ పడకు మమ్మీ అని చెప్పిండు. అయ్యా నా కొడుకు రోజు ఫోన్ చేస్తాడు, ఒక్క రోజు కూడా ఫోన్ మాట్లాడక నా కొడుకు ఉండడు. రోజు అవసరం అంటే రోజు రెండు సార్లు చేస్తాడు నా కొడుకు. పని లేకుంటే ఆఫీసులో ఇప్పుడు రెండు నెలల నుంచి ఆఫీసులో ఉంటే కూడా రోజు లేవగానే లేచిన మమ్మీ ఇప్పుడే లేచిన అని చేసేది. అయ్యా మనకు పన్నెండు అయితే నా కొడుకు ఆరున్నర ఐదు అయింది, ఆరున్నర ఏడు అవుతుంది అని చేసేది. అయ్యా నా కొడుకు ఐదు గంటలకు లేచి నేను స్నానం చేసి ఆ లోపల లేదు, నేను దేవునికి దీపం ముట్టిస్తున్నా మమ్మీ అని నా కొడుకు లేచి ఫోన్ చేసేది. అయ్యా నా కొడుకు. కానీ నాకు ఇప్పుడు పద్నాలుగు రోజుల నుంచి నా కొడుకు ఒక్క ఫోన్ చేస్తలేడు, ఒక్కసారి నాకు అని చెప్తలేడు.